నిన్న జరిగినటువంటి మంత్రివర్గ క్యాబినెట్ సమావేశంలో తెలంగాణ రాష్ట్ర మంత్రివర్గం అంతా కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి అధ్యక్షతన నిన్న హైదరాబాద్లో మంత్రివర్గ సమావేశంలో మా ఆర్యవైశ్య ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని గత 10 సంవత్సరాల నుంచి 20 సంవత్సరాల నుంచి డిమాండ్ చేస్తున్న సందర్భంలో గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో ఆర్యవైశ్యులకు ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేస్తామని చెప్పిన ఆనాటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు అది తుంగలో తొక్కి వారు ప్రభుత్వం 10 ఏళ్ళు గడిచినే తప్ప ఇప్పటి వరకు కార్పొరేషన్ కాలేదు. కొత్త ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, మన IT శాఖ మంత్రులు శ్రీధర్ బాబు గారి నేతృత్వంలో 100 రోజుల పరిపాలనలో ప్రత్యేక ఆర్యవైశ్య కార్పొరేషన్ ఏర్పాటు చేసిర్రు. ఇది మాకు చాలా గర్వకారణం అని భావిస్తున్నాను. ఎందుకంటే కొన్ని ఏళ్ళుగా చిన్న చితక వ్యాపారస్తులు కూడా పలు రకాల ఇబ్బందులతో ఎదుర్కొంటున్న సందర్భంలో కార్పొరేషన్ ఏర్పాటు చేయాలనే ఒక ఆలోచనతో మీరు ఏర్పాటు చేసినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మా అందరి బ్రతుకులు బాగుపడతాయనే ఒక ఆలోచన మా పేద వైశ్యులందరికీ కూడా ఉన్నదని భావిస్తూ, ఇక ముందు జరగబోయే వ్యవస్థలో అందరికీ ఉద్యోగ వ్యవస్థలో ఒక శాతం కానీ, మెడికల్ వ్యవస్థలో కానీ అందరికీ సమాన న్యాయం జరుగుతుందని భావిస్తూ, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, గౌరవ మంత్రి వాళ్ళు శ్రీధర్బాబు గారికి, సహచర మంత్రి వాళ్ళందరికీ పేరు పేరున నమస్కారాలు తెలుస్తున్నాము. రామగిరి మండల ఆర్యవైశ్య సంఘం పక్షాన.